హాయ్ అండి, welcome to my channel Manisareeviews. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం వచ్చేసి చాలా ప్రసిద్ధి కాంచిన Vidhurashwatha ఆలయం అండి. ఇది హిందూపూరు గౌరీబిందనూరు మధ్యలో ఉంటుందండి. ఈ పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం రండి. మహాభారత యుద్ధ సమయంలో రక్తపాతం చూసిన తర్వాత విదురుడు పక్షతప్పడి కృష్ణుణ్ణి మోక్షం కోరాడటండి. కృష్ణుడు తీర్థయాత్రలు చేయమని విదురుడికి సూచించారట. అనేక ప్రదేశాలు సందర్శించిన తరువాత విదురుడు ఈ ప్రదేశానికి వచ్చారటండి. నిజానికి ఈ ప్రదేశం మైత్రేయ మహర్షి గారి ప్రదేశమట. ఒకరోజు విదురుడు నదిలో సంధ్యావందనం చేస్తున్నప్పుడు విదురుడి చేతిలోకి ఒక చిన్న మొక్క వచ్చిందటండి. మోక్షం పొందడానికి మొక్కను పూజించాలని మైత్రేయ మహర్షి విదురుడిని కోరారటండి. భక్తితో మొక్కను విదురుడు ఆరాధించగా విదురుడి భక్తికి సంతోషించిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దర్శన భాగ్యం ఇచ్చారటండి. అందువల్ల ఈ ప్రదేశానికి విదురాశ్వత్థం అని పేరు వచ్చిందట. ఇదండి ఇక్కడి స్థల పురాణం. ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.